వెనుకటి తరం మహానటి సూర్యకాంతం నటన అనితర సాధ్యమని ఆమె వర్ధంతి సభలో పాల్గొన్న వక్తలు కొనియాడారు. శ్రీ కన్యకా పరమేశ్వర మహిళా కళాశాల ఎస్కేపిసి, ఐక్యూఏసి, సృజన తెలుగు భాషా మండలి, అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి యువ విభాగం సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం ఎస్కేపిసి ఆడిటోరియం వేదికగా మహానటి సూర్యకాంతం వర్ధంతి సందర్భంగా పాత్రికేయురాలు గుడిమెళ్ల మాధురి శిక్షణలో విద్యార్థులు రూపొందించిన నవరస నట శిఖామణి దృశ్య శ్రవణ మాలికను ప్రదర్శించారు. అనంతరం ప్రారంభమైన వర్ధంతి సభకు ముఖ్య అతిథులుగా ప్రముఖ సినీ నటి కుట్టి పద్మిని, తెలుగు సినీ చరిత్రకారుడు ఎస్వి రామారావు, ఆత్మీయ అతిథులుగా అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి అధ్యక్షులు అజంతా డాక్టర్ కనిగెలుపుల శంకర్రావు, సూర్యకాంతం కుమారుడు, కోడలు డాక్టర్ అనంత పద్మనాభమూర్తి, ఈశ్వరి రాణిలు, ప్రముఖ హాస్య రచయిత్రి జోస్యుల ఉమా, SKPC correspondent Utukuru Sarath Kumar, principal doctor T Mohanasri, Telugu శాఖ అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ పిఎస్ మైథిలి తదితరులు పాల్గొని తెలుగు చిత్రసీమలో తన నటన ద్వారా ఆయా పాత్రలలో జీవించిన సూర్యకాంతంను కొనియాడారు. ముందుగా నటి కుట్టి పద్మిని మాట్లాడుతూ తాను బాలనటిగా ఉన్నప్పుడు ఎన్టీఆర్, నాగేశ్వరరావు, సావిత్రి, సూర్యకాంతం, దేవిక, ఎస్వి రంగారావు, రేలంగి తదితర మహానటులతో ఉన్న పరిచయాలను వేదికపై గుర్తు చేసుకున్నారు. తెలుగు పాటలు, పద్యాలు వినసొంపుగా ఉంటాయని, తెలుగు మాట్లాడుతున్నప్పుడు మరపురాని అనుభూతిగా ఉంటుందన్నారు. విద్యార్థినులు కష్టపడి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో భాగంగా అతిథులు మెమంటోలతో నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ వర్ధంతి సభలో డాక్టర్ కల్పనా గుప్తా, గుర్రం బాలాజీ, శ్రీనివాసరాజ్, శివరాం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
విద్యా దదాతి వినయం అన్నట్లు వినయం.
అందరికీ నా నమస్కారము. ఈరోజు నాకు చాలా చాలా సంతోషమైన డే. ఎందుకంటే నేను చిన్నప్పుడు సూర్యకాంత్ గారితో పనిచేశాను, చాలా పిక్చర్లు యాక్ట్ చేశాను. ఆవిడ గురించి ఒక చిన్న ఫంక్షన్ చేశారు కన్యకా పరమేశ్వరి కాలేజీలో. నిజంగానే ఒక తెలుగు యాక్టర్స్ గురించి ఇక్కడ చేయడం నాకు చాలా ఆశ్చర్యం కల్పించింది, చాలా సంతోషం కల్పించింది. ఎందుకంటే మళ్ళీ నేను చిట్టి అమ్ములు, చిన్నారి అమ్ములుగా అయిపోయాను ఆవిడ గురించి మాట్లాడుతూ ఉండగా. ఎంత పెద్ద ఒక గొప్ప నటి! పిక్చర్లోనే ఆవిడ అలా కోపంగా ఉంటారు, కానీ రియల్ లైఫ్లో చాలా శాంతమైన మనిషి. అందరితో పంచుకుని భోంచేసేవాళ్ళు, అందరితో బాగా సరదాగా కళకళలాడేవారు. అలాంటి పెద్ద నటితో నేను ఒక 3-4 ఫిల్మ్స్ చేయడం నా భాగ్యం అనుకుంటున్నాను. నమస్కారం.
పద్మనాభమూర్తి, నేను సూర్యకాంతం గారి అబ్బాయిని. ఈరోజు ఈ ఫంక్షన్ మా అమ్మ పేరు మీద తీసినటువంటి దృశ్యమాలిక చాలా చాలా బాగుంది. పిల్లలు ఇంత చక్కగా చేస్తారని నేను అనుకోలేదు. ఈ డాక్యుమెంటరీ నభూతో నా భవిష్యత్తు. దీనికి ఈ ఫంక్షన్ని ఆ సరస్వతి పుత్రికలైన ప్రిన్సిపాల్ గారు, ఆ ప్రొఫెసర్ గారు చాలా బాగా చేశారు. అన్నిటికన్నా ఒక డైరెక్షన్, దర్శకత్వం వహించిన మా మాధురి గారికి నిజంగా శతవేల నమస్కారాలు చెప్పాలి. ఇలాంటి ఒక ఈవెంట్ని తీసుకొచ్చి ఇలాగ చిన్నపిల్లల్లో ఇంకా తీసుకురావాలనే నా ఉద్దేశాన్ని సఫలీకృతం చేసినటువంటి ఆవిడికి, పక్కన మా కల్పనకి చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. మా అమ్మగారైన సూర్యకాంతం గారి వర్ధంతి నాడు చెన్నైలో ఇలాంటి ప్రోగ్రాం ఇలాంటి మంచి కళాశాలలో చేయడం నాకు చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. కన్యకా పరమేశ్వరి దేవస్థానము, కన్యకా పరమేశ్వరి మహిళా కళాశాల వాళ్ళు కలిపి చేసిన ఈ సభకి, భాషకి, తెలుగు తల్లికి నాకు శతవందనాలు.
మా మాతృమూర్తి అయినటువంటి
మా మాతృమూర్తి అయినటువంటి సూర్యకాంతమ్మ గారికి నా నివాళులు అర్పిస్తున్నాను.
జై తెలుగు తల్లి, జై వాసవి, జై వాసవి. ఈరోజు మన అమరజీవి స్మారక సమితి తరఫున సంయుక్త కార్యవర్గం జరిగింది. దీని తోడుగా మాకు ఈ శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం చారిటీ వాళ్ళు వాళ్ళ యొక్క ఆడిటోరియం ఇచ్చి వాళ్ళ స్టూడెంట్స్ చేత ఇలాంటి కార్యక్రమాలు చేసి సూర్యకాంతమ్మ గారి వర్ధంతి తరఫున ఇన్ని ఆడియో వీడియో వర్ధన చేసి ఇంత కార్యక్రమం బాగా జరిపినందుకు వాళ్ళ కుమారుని ఏంటి పద్మనాభమూర్తి కదా, పద్మనాభమూర్తి గారు, మా తదితరులు, మా కమిటీ మెంబర్సు కల్పన, మాధురి అందరూ తరఫున వచ్చి ఇలాంటి కార్యక్రమం జరిపించి చూసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సూర్యకాంతమ్మ గారి జ్ఞాపకార్థాలు ఎప్పుడూ ఎవరు చూసినా కూడా ఆ జ్ఞాపకార్థాలు తెలుసుకొని మనం ఒక ఆ యొక్క సంతోషాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాము. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మనకి ఇలాంటి సందర్భం రావాలంటే ఇలాంటి కార్యక్రమం జరుపుకుంటూ ఉంటే మన యొక్క ఆ యొక్క ఇది లభిస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ మా సమితి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము.
అమ్మ సూర్యకాంతం చిరంజీవి, ఆమె కీర్తి చిరస్థాయి, ఆమెకి రీప్లేస్మెంట్ అనేది ఉండదు. ఆమె ఎప్పటికీ తెలుగు సినిమా ఉన్నంత కాలం మనందరి హృదయాల్లో పదిలంగా ఉంటారు.
అట్లా చెప్పాలంటే సూర్యకాంతం గారు ఒక అయస్కాంతం.